హలో అందరికీ, welcome back to delicious వంటలు. ఇవాళ వీడియోలో ఒక మంచి స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. ముందైతే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు పూరి పిండి యాడ్ చేస్తున్నానండి. పూరి పిండి ప్లేస్లో godhuma Pindi అయినా వేసుకోవచ్చు, మైదా పిండి అయినా వేసుకోవచ్చు. పిండి వేసుకున్న తర్వాత ఒక చిన్న కప్పు సూజీ రవ్వ వేసుకోండి. ఉప్మా రవ్వ అంటారు కదా, అది వేసుకున్న తర్వాత ఒక చిటికెడు సాల్ట్ వేసుకోండి. చిటికెడే వేయాలండి, ఎక్కువ వేయకూడదు. సాల్ట్ వేయడం వల్ల స్వీట్ రెసిపీస్ చాలా బాగుంటాయండి. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. నెయ్యి యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోండి. పిండిని మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియం రకంగా కలుపుకోండి. కొంచెం కొంచెం చేతికి వాటర్ అప్లై చేసుకుంటూ మంచి టెక్స్చర్ వచ్చేదాకా పిండిని కలుపుకోండి. చేతితోని కొంచెం గట్టిగానే ప్రెస్ చేసుకోండి. చూడండి, ఇలా ఉండాలి టెక్స్చర్. ఇప్పుడు ఈ పిండిని ఒక 15 నిమిషాలు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఆలోపు మనం స్టఫింగ్ రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 2 టీ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత, నెయ్యి కరిగిన తర్వాత అందులోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ ఆప్షనల్ మాత్రమేనండి. ఇప్పుడు అందులోనే ఒక 2 కప్పుల కొబ్బరి తురుమును యాడ్ చేసుకోండి. కొబ్బరి తురుమును యాడ్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో నిదానంగా బాగా వేపుకోండి. కొబ్బరి తురుము నుండి మంచి సువాసన వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు మీరు ఎంతైతే స్వీట్ తినగలుగుతారో అంత బెల్లంని యాడ్ చేసుకోండి. బెల్లంని తురిమి కానీ ఇలా చిన్న చిన్న ముక్కలు కానీ కట్ చేసుకొని వేసుకోండి. అందులోకి బెల్లం కరగనికి ఒక 2 కప్పుల వాటర్ యాడ్ చేసుకోండి. చిన్న కప్పుతో యాడ్ చేసుకోండి, ఎక్కువగా యాడ్ చేసుకోకూడదు. చూడండి, ఈ కప్పుతో 2 కప్పుల వాటర్ సరిపోతాయి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ కొబ్బరి తురుము, బెల్లం తురుము అంతా స్లో ఫ్లేమ్లో కొంచెం దగ్గరికి వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోండి. అన్నట్టు మన వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. చూడండి, బెల్లం తురుము, కొబ్బరి తురుము ఇలా దగ్గరికి వచ్చేదాకా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న పిండిని తీసుకొని మళ్ళీ ఒకసారి బాగా మ్యాష్ చేసుకోండి చేత్తోని. ఒక హాఫ్ మినిట్ ఇలానే ప్రెస్ చేసుకుంటూ ఉండండి. తర్వాత పిండిని తీసుకొని ఎన్ని ముద్దలైతే చేసుకుంటారో అన్ని ముద్దల్ని చేసుకు రెడీ పెట్టుకోండి. నేను తీసుకున్న పిండికైతే 5 ముద్దలు అయ్యాయండి. మీరు కొంచెం ఎక్కువగా చేసుకోవాలనుకుంటే కొంచెం పిండిని ఎక్కువగా యాడ్ చేసుకోండి. చూడండి, ఇలా ఒక్కొక్క ముద్దని ప్రెస్ చేస్తూ క్రాక్స్ ఏం లేకుండా మెల్లగా ఇలా చేసి పెట్టుకోండి. చూడండి, అన్ని ముద్దలు ఇలా రెడీ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని రెడీ చేసుకున్న పిండి ముద్దను తీసుకొని చపాతీలాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. చపాతీ కర్రని బాగా గట్టిగా ప్రెస్ చేయకుండా నిదానంగా చేసుకోండి.
మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియం రకంగా చేసుకోండి. చూడండి, ఈ సైజులో చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందాక చేసుకున్న స్టఫింగ్ని కొంచెం కొంచెం తీసుకుంటూ అందులోకి పెట్టుకొని స్టఫింగ్ని ఈవెన్గా కొంచెం స్ప్రెడ్ చేయండి. స్ప్రెడ్ చేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా స్టఫింగ్ని లోపల పెట్టిన తర్వాత నాలుగు సైడ్స్ని ఇలా క్లోజ్ చేసుకొని పెట్టుకోండి. చూడండి, ఈ విధంగా పెట్టుకున్న తర్వాత దీన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఎంత పల్చగా అయితే అంత పల్చగా చేసుకోండి. లోపల స్టఫింగ్ బయటికి రాకుండా మెల్లగా చేసుకోండి. చూడండి, ఈ సైజులో చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు దాన్ని తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని పెట్టుకోండి. చూడండి, అన్నీ అలాగే చేసి పెట్టుకోండి. ఒకటి గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రెస్ చేసేటప్పుడు మెల్లగా ప్రెస్ చేయండి, గట్టిగా ప్రెస్ చేయకూడదండి. లోపల పూర్ణమంతా బయటికి వచ్చేస్తుంది. చూడండి, ఇలా ఎన్ని ప్యాకెట్స్ అయితే అన్నీ రెడీ చేసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసి పెట్టుకోండి. పిల్లలైతే బాగా ఇష్టంగా తింటారండి. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని
డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటి నెమ్మదిగా వేసుకోండి.
ఆయిల్ మరీ హీట్ ఉండకూడదండి, తొందరగా మాడిపోతాయి. ఇవి ఫ్రై కానికి ఎక్కువ టైం ఏం పట్టదండి, జస్ట్ ఒక 2 to 3 minutes పడుతుంది అంతే. ఆయిల్లో వేయగానే తొందరగా కలర్ చేంజ్ అవుతాయండి. ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు రొటేట్ చేసుకొని కాల్చుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక్కొక్కటి తీసుకుంటూ ఇలా స్ట్రైనర్లో వేసుకోండి. అందులో ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే అంతా వెళ్ళిపోతుందండి. అలానే మిగతావన్నీ వేసుకోండి. చాలా చాలా బాగుంటుందండి ఈ స్వీట్. ఎక్స్ట్రా ఆయిల్ అంతా వెళ్ళిపోయేదాకా అలానే ఒక 30 to 40 seconds పట్టుకొని ఉండండి. ఇప్పుడు మరొక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక చిన్న కప్పు షుగర్ యాడ్ చేసుకోండి. ఎక్కువ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. అందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని పాకం బాగా మరగాల్సిన అవసరం లేదండి, కొంచెం మరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఆ పాకంలోకి మనం ఇందాక ఫ్రై చేసుకున్న ప్యాకెట్స్ అన్నిటిని అందులోకి యాడ్ చేసుకోండి. ఈ ప్యాకెట్స్ అన్నీ పాకంలో ఎక్కువసేపు ఉండాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒక 1 మినిట్ అందులో ఉంచి షుగర్ సిరప్ని అబ్జర్వ్ చేసుకున్న తర్వాత అందులో నుంచి తీసేయండి. ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినా, పిల్లలు స్వీట్ తినాలని అడిగినా, మనకు స్వీట్ తినాలనిపించినా ఒకసారి ఇలా ట్రై చేయండి. త్వరగా అయిపోతాయండి, ఒక 15 మినిట్స్ టైం పడుతుంది అంతే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.